Hi friends, welcome back to my your channel. మన చెప్పుకోబోయే టిప్ ఏంటంటే, పండ్లు పచ్చగా ఉంటాయి కదా, అందరిలో పోవడానికి కొంచెం గిల్టీగా ఫీల్ అవుతుంటా ఉంటారు. మాకు నా పండ్లు పచ్చగా ఉన్నాయి అలా ఇలా అని ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలా ఇప్పుడు తలతల మెరవాలంటే ఏం చేయాలంటే, ఇక పసుపు ఉంటుంది కదా, ఒక పసుపు ఒక స్పూన్ తీసేసుకొని కొంచెం పేస్ట్ వేసుకోవాలి. ఇందులో కొంచెం నిమ్మరసం, ఒక నిమ్మరసం పిండేసుకోవాలి. నిమ్మరసం పిండేసుకొని ఇక ఇలా రోజు ఇలా డైలీగా ఇలా మీరు రుద్దేసుకున్నారనుకో పండ్లు మెరుస్తాయి. రొట్ట చిగుళ్ళు వాపున్నా కానీ, పండ్లు కొంచెం నొప్పి ఉన్నా, ఏదైనా పండ్లు గుచ్చినా కానీ ఆ నొప్పి అనేది గుంజుతుంటుంది, నొప్పి రాకుండా ఉంటుంది. మీరు కనుక ఇలా ట్రై చేయండి. ఇలా చేసి ఇలా రుద్దేసుకుంటే, డైలీ రుద్దేసుకుంటే బాగుంటుంది. చిగుర్లకు ఏదైనా ఉన్నా పోయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.